Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఎనిమిదో చాప్టర్కి సంబంధించినటువంటి సో మధ్వాచార్యులు సో మధ్వాచార్యులు ప్రతిపాదించినటువంటి ద్వైతం గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మనము మధ్వాచార్యులు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ మధ్వాచార్యులు క్రీస్తు శకము పన్నెండు వందల ముప్పై ఎనిమిది నుంచి పదమూడు వందల పదిహేడు మధ్య జీవించాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతని యొక్క అసలు పేరుని మనం గమనించి ఇతని యొక్క అసలు పేరు ఏంటిది? వాసుదేవుడు. వాసుదేవుడు అనేది మధ్వాచార్యుల యొక్క అసలు పేరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏంటిది? ద్వైతం. ద్వైతం అంటే ఏంటిదంటే ఆత్మ పరమాత్మ వేరు వేరు, అంటే ఆత్మ పరమాత్మ వేరు వేరు అని చెప్తున్నటువంటి సిద్ధాంతమే ద్వైత్వము. సో దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి మధ్వాచార్యులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకోవాలి. ఇతను జన్మించినటువంటి స్థలాన్ని మనం గమనించినట్లయితే కర్ణాటకలోని ఉడిపి ప్రాంతం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో కర్ణాటకలోని ఉడిపి ప్రాంతం నందు ఇతను మధ్వాచార్యులు జన్మించడం జరిగింది. సో ఇతని యొక్క గ్రంథాలు మనం గమనించినట్లయితే గ్రంథాలు ఒకటోసరికి అనువ్యాఖ్యానం, అనువ్యాఖ్యానం, అనుభాష్యం, అనువ్యాఖ్యానము, అనుభాష్యం. సో అదేవిధంగా బ్రహ్మసూత్ర భావ్యం, బ్రహ్మసూత్ర భావ్యము, ప్రస్థానత్రయ భాషలు, అదేవిధంగా సర్వ సర్వమాల, ఇవి ఇవన్నీ కూడా మధ్వాచార్యులు రచించినటువంటి గ్రంథాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ తొలి పేరు మనం ఏం చెప్పుకున్నాం? వాసుదేవుడు. తర్వాత ఆనంద తీరుడు అని, పూర్వ ప్రజ్ఞుడు అని, మధ్వాచార్యుడు అనే పేర్లతో ఇతను ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. సో వాసుదేవుడు, సో ఆనంద తీరుడు, పూర్వ ప్రజ్ఞుడు అనే పేర్లతో మధ్వాచార్యుడు ప్రసిద్ధికి ఎక్కిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఇతను ప్రతిపాదించినటువంటి తత్వం ఏంటిది మనకు? ఓకే, ద్వైత్వం. సో ఇతను ఉడిపిలో శ్రీకృష్ణ దేవాలయాన్ని నిర్మించాడు. ఎక్కడ ఇతను శ్రీకృ శ్రీకృష్ణ ఆ దేవాలయాన్ని నిర్మించాడు అంటే ఉడిపిలను గుర్తుపెట్టుకోవాలి. ఇతను దాదాపుగా ముప్పై ఏడు గ్రంథాలు రాశాడండి. చాలా చాలా ఇంపార్టెంట్. వీటిలో ముఖ్యమైనది ఏంటిది? బ్రహ్మసూత్ర భాష్యం. So Brahmasutra Bhashyam is written by Madhvacharya అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఇతన్ని మనం బాగా గమనించినట్లయితే ఇతను ముప్పై ఏడు గ్రంథాలను రాశాడు. ముప్పై ఏడు గ్రంథాలు రాశాడు. ఇతను చందోగ్య, ఐతరేయ, బృహద్యారణ మొదలైనటువంటి ఉపనిషత్తులకు కూడా భాష్యాలు రాయడం జరిగింది. అదేవిధంగా ఇతను అనుమాయాలను మధ్య వైష్ణవులు అని అంటారు. ఇతను అనుమాయాలను ఏమంటారు? మధ్య వైష్ణవులు అని కూడా అంటారని గుర్తుపెట్టుకోవాలి. అద్వైతాన్ని వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు? మనకు మధ్వాచార్యులను గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే అద్వైతాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి ఎవరై అంటే మధ్వాచార్యులు. ఇతను మతభేదాలను, వర్ణధర్మాలను సమర్థించాడు. ఇతను సమర్థించాడు వేటిని? మతభేదాలను, వర్ణధర్మాలను సమర్థించిన వ్యక్తి మధ్వాచార్యులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మతాన్ని కన్నడ బ్రాహ్మణులు మాత్రమే స్వీకరించారు స్వీకరించారని గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఇక్కడ మనము ఎగ్జామినేషన్ పాయింట్లో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇతను మధ్వాచార్యుని ప్రభావంతో కర్ణాటకలో దాసకూట ఉద్యమం ప్రారంభమైంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరి ప్రభావంతో కర్ణాటకలో దాసకూట ఉద్యమం ప్రారంభమైందంటే మధ్వాచార్యుల ప్రభావంతో. దాసకూటం అంటే ఏంటిదంటే భగవంతుని సేవకులు అని అర్థం. చాలా చాలా ఇంపార్టెంట్. దాసకూటం అంటే భగవంతుని సేవకులు అని అర్థం. ఈ ఉద్యమం మహారాష్ట్రంలో పండరీపురం పండరీపురలో ఉద్యమంగా ప్రారంభమైంది. ఈ ఉద్యమమే మహారాష్ట్రలో పండరీపురంలో ఉద్యమంగా ప్రారంభమైందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతని ఇతని శిష్యుడైనటువంటి ఇతని శిష్యుడైనటువంటి సో నరహరి తీర్థుడి రచన, ఇతని శిష్యుడైనటువంటి నరహరి తీర్థుడి రచన ఏంటిది? విష్ణు సుకీర్తనలు. ఇతను విష్ణు సుకీర్తనలు అనే రచనను ఏ భాషలో రచించాడో? కన్నడ భాషలో రచించాడని గుర్తుపెట్టుకోవాలి. ఇది మధ్వాచార్యుల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. Thank you.